ఈరోజు హనుమాన్ జయంతి. జై శ్రీరామ్. అన్నదానము హనుమంతుని పుట్టినరోజు జరుపుకుంటారు. ప్రతి వాడవాడలో గల్లీలో ఎంతో సంతోషంగా విజయవంతంగా జరుపుకుంటారు. జై శ్రీరామ్. రామదూత హనుమానికి జై.
మొత్తం వేసుకోవాలి. నేను వేసుకోవాలి.
ప్రతి వాడలో అన్నదానం మాత్రం జరుపుతున్నారు. మంచిగా అన్ని రకాల వంటలు వేసేసి హనుమంతుని దర్శనం చేసుకుందాం. జై బోలో రామదూత హనుమానికి జై. జై శ్రీరామ్. మన హనుమంతుడు పుట్టినరోజు వాడవాడలో ఎంతో వైభవంగా ప్రతి గల్లీలో హనుమాన్ టెంపుల్ లేకుండా మంచి ప్లేస్లల్లో బస్తీల్లో ఏర్పాటు చేసి పూజలు చేసుకుంటున్నారు. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్. రామదూత హనుమానికి జై. బజరంగ్ బలి జై. జై బోలో రామదూత హనుమానికి జై. శ్రీరామ్.
उधर ठहरो पापा, स्टैंड there गो पापा, उधर ठहरो। बाई गाड़ी में इधर इधर मत भाग।
జై శ్రీరామ్. జై శ్రీరామ్. Wow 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 wow. ఎండలో ఎండుతున్నావు అయ్యా రామా. పంచహనుమాన్ వాయుపుత్రుడు, మన ఆరోగ్యదాత. పంచముఖి హనుమాన్ని దర్శనం చేసుకుంటే సర్వ రోగాలు హరించును. జై బోలో రామదూత హనుమానికి జై. ఏంటయ్యా దర్శనం ఇస్తున్నావా? ఏం చేయాలా, కోపం వస్తుంది నాకు. చూడండి చూడండి, నాకు తెలుసు సీతమ్మ వారిని దేవాల భూములకించి హనుమంత హెల్ప్ చేయి, పుట్టినవు నువ్వు.
జై శ్రీరామ్ బోలు, చెప్పు జై శ్రీరామ్ అను. ఏయ్, ఇక్కడ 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ బోల్, జై హనుమాన్, జై హనుమాన్ బోల్, బోల్. ఏయ్ देखो देखो, అరే అరే అరే. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్ బోల్ రే. జై రామదూత హనుమాన్కి జై. ఇది ప్రతి వాడలో జరుపుకుంటున్నారు ఎంతో సంతోషంగా పుట్టినరోజు వేడుకలు, హనుమంతుడు పుట్టినరోజు. జై జై శ్రీరామ్, రామదూత హనుమాన్కి జై, బజరంగ్ బలి. చేస్తున్నావు తండ్రి. సాయంత్రం మొత్తము ఊరేగింపు ఉంటుంది. జై హనుమాన్ది, జై బోలో హనుమాన్కి.